శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 10 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఓం శ్రీ కాళీమాత అలసితో చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు అండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చండి. అదేంటి అంటే మాత్రం అదృష్టవంతులు ఎలా చెప్పుకోవచ్చు అంటే మాత్రం మీకు అనుమానం కలగవచ్చు. ఎందుకంటే సహజంగా మీరు కష్టం ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నప్పుడు కూడా ఏంటంటే మీకు ఉన్నటువంటి ధైర్యం, మీకున్నటువంటి సంకల్పం, మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం మరి ఏ రాశి కూడా ఉండదన్నమాట. మంచి మనస్తత్వంతో ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మన సాహసం, ఒక ధైర్యం, అలాగే ఒక ఆత్మవిశ్వాసం అనేది ఆటోమేటిక్గా ఏర్పడతాయండి. దానికి అదృష్టం దురదృష్టంతో అసలు ఏమీ కూడా పని ఉండదన్నమాట. కాబట్టి మీకు ఇటువంటి గుణగణాలన్నీ కూడా మీలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే అంటే ఏ కష్టం వచ్చినా కూడా కృంగిపోరు. అలాగే ఎంత పెద్ద సంతోషం వచ్చినా కూడా మితిమీరినటువంటి ఆనందానికి గురికారనమాట. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో, అలాగే చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటికి ఈ రోజు కూడా సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వారిగా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎంతో సంపాదించాలి, అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంచాలి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని చెప్పి మీ సంతోషాలు కూడా పక్కన పెట్టుకొని మరి కుటుంబం సంతోషం కోసం మీరు చేయనటువంటి కష్టం లేదండి. అయితే మీకు కష్టపడి చేసినటువంటి ఏ పనైనా కూడా మనస్తత్వం చాలా ఎక్కువగా ఉండటం వల్ల నీతి నిజాయితీని ధనం ఈ పని వరుసలో నిర్ణయించుకుంటాయన్నమాట. అలా ఈ రాశి వారు ఎంతో అదృష్టవంతులుగా నిజంగా ఇంతకు మించి అంటే గొప్ప గుణగణాలు ఏమి ఉండవు కదండి, అదృష్టమే కదా. కాబట్టి మీకు చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల ప్రతి సమస్యను కూడా మీరు చూసి ఆ సమస్యను చివరి వరకు వెళ్ళేవారు కాబట్టి మీకు వెంటనే మంచి మంచి చెడులు అనే విషయాలు బాగా తెలుసు. అలాగే ఏదైనా ఊరికే రాదండి, ఊరికే వచ్చిన దాన్ని కూడా మనము అనుభవించమని చెప్పేసి చాలా దృఢంగా చెప్తూ ఉంటారు. మీ కర్తవ్యాన్ని అంటే ఏదైనా ఒక కర్తవ్య దిశలో ఉన్నారనుకోండి, దానికి ఎవరైనా కానీ ఆటంకం కలిగించినా లేదంటే ఎవరైనా చెడు పనులు చేస్తున్నా కానీ మీకు పెద్దగా నచ్చదనమాట. ఏదైనా అంటే స్ట్రైట్గా మాట్లాడేస్తారు, స్ట్రైట్గా అడిగేస్తారు. ఇది తప్పు అని చెప్పి సమాజంలో మీకు ఏదైనా ముందు ముందు రోజులు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి కూడా ఆలోచించకుండా మీకు ఎంత పెద్ద వాళ్ళైనా కానీ వారితో సమానంగా ఇది తప్పు అంటే తప్పని చెప్పి నలుగురిలో కూడా చెప్పేస్తూ ఉంటారు. ఇలా మీరు చాలా ధైర్యంగా ఉంటారండి. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చాలా హుందాగా ఉంటారు. స్త్రీలు కూడా చాలా చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉంటారన్నమాట. అలాగే ఎదుటి వ్యక్తులు కూడా వీరిని చూస్తే వీరితో మాట్లాడని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ను కలిగి ఉంటారు, స్పెషల్ యాటిట్యూడ్ అనమాట. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులైతే మీ మీద ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కొంతమంది స్నేహం చేయాలని చెప్పి స్నేహం ముసుగులో మీతో ఆడుకుంటూ ఉంటున్నారు. అలాగే ఒక ప్రేమతో మీకు అంటే దగ్గర అవడం కానీ ఇటువంటివి చేస్తూ ఉన్నారు. అంటే స్ట్రైట్గా వచ్చి మిమ్మల్ని ఢీకొనేటువంటి ధైర్యం లేక కొంతమంది వ్యక్తులు ఏంటంటే పిరికి పందలాగా కొంతమంది మీకు దగ్గర అయ్యేటువంటి అన్ని రకాల అవకాశాలు అందిపుచ్చుకొని మిమ్మల్ని మీ నెత్తి మీదకి ఎక్కి కూర్చొని మిమ్మల్ని అలుసుగా చేయడానికి, నలుగురిలోనూ మీకు ఉన్నటువంటి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారండి. ఆ వ్యక్తులు కూడా ఎవరనేది కూడా మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం అందరిని కూడా బయట అందరిని చూస్తాం, ఇంట్లోకి వచ్చేసి ఫలానా ఇలా జరిగింది ఈరోజు, ఇది నా పరిస్థితి అని చెప్పేసి మనకు సంబంధించిన విషయాలన్నీ కూడా మన కుటుంబ సభ్యులే కదా అంటే మన బంధువులే కదా అని చెప్పి కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటాం. అక్కడే మనం తప్పటడుగు వేస్తూ ఉంటున్నామండి. ఎందుకంటే మన బంధువుల్లోనే ఇంచుమించు మన ఇంట్లో వాళ్ళే మనకు తెలియకుండా మన వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారనే సంగతి మీరు మర్చిపోతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలిసినే ఉంటుందండి. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా మీరు ఒక కుటుంబం అంటే ఒక కుటుంబ వ్యవస్థకు మచ్చుకుగా తీసుకొచ్చే వాళ్ళు మన ఇంట్లోనే దాగి ఉన్నారని చెప్పి ప్రతి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి రోజులు చాలా అలా ఉన్నాయన్నమాట. ఇంట్లో అన్న కదా బాగుపడతా అని చెప్పేసి తమ్ముడు అనుకోడు, తమ్ముడే కదా బాగుపడుతుందని చెప్పేసి అని అనుకోరు. ఇలా ఒకరి మీద ఒకరికి విపరీతమైన ద్వేషాలు, సోదరి కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చండి. ఒక సంపాదన, ఒక ధనం, ఒక పరపతి, ఒక అధికారం, ఇటువంటివన్నీ కూడా ఒక మనిషికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు, ద్వేష, ఇటు ద్వేషం ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయి. కాబట్టి ఇలా అందరూ కాదండి, కొంతమందిలో ఇటువంటి భావనలు ఇప్పుడు ఈ రోజుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం మీరు దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఏంటి, వారి మనస్తత్వం ఏంటి, ఇన్ని రోజుల నుండి మా వెనకాల ఎంత కుట్రలు పడుతున్నారనే విషయాలను రేపటి రోజున మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. అలాగే చాలా బాధపడతారు కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు మేము తల మీద పెట్టుకున్నాం, ఇటువంటి వ్యక్తులన మేము ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాం, మా ఇంట్లో రక్త సంబంధికులే ఇంతగా మమ్మల్ని మోసం చేసిందని చెప్పేసి ఒక రకమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి బాధ మీలో ఏర్పడుతుంది. అదేవిధంగా రేపటి రోజున మీ కుటుంబ సభ్యుల నుంచి ఒక చేదు వార్త కూడా వినబోతున్నారు. ఆ వార్తకి మీరు చాలా కూడా బాధపడతారనమాట. ఆ వార్త మీరు చెవున పడంగానే మీలో చాలా వరకు బాధ అనేది ఎక్కువైపోతుందండి. ఒక రకమైన భావన, ఒక రకమైన బాధ మీలో ఏర్పడుతుందన్నమాట. అలాగే రేపటి రోజున నూతనమైనటువంటి వ్యక్తి రాక మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది. ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజున మీరు ప్రారంభం కావటం అయితే చూస్తారు. అంటే అనుకున్నటువంటి ప్రతి పనికి కూడా ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా నచ్చుతాయండి. అంటే వారు చేసినటువంటి పని కావచ్చు, వారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా మీకు చాలా చక్కగా నచ్చుతాయి. మీరు చేసినటువంటి పనిలో వారి మాట తీరు కానీ వారి యొక్క మాట సహాయం కానీ మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అలాగే గవర్నమెంట్ జాబ్ యొక్క నియమిస్తున్న కూడా మీకు రేపటి రోజున చాలా వరకు కూడా అవకాశం, మీ యొక్క పనితీరు మీ యొక్క పై అధికారుల నుంచి ఇంప్రూవేషన్స్ చాలా ఇలాంటి జరగటము జరుగుతుందన్నమాట. అంటే చాలా నుండి మీరు ఎక్కువగా కష్టపడుతూ మీ యొక్క కార్యదర్శితో నలుగురిని కూడా ఎవరికి తెలియని విధంగా మీ కష్టాన్ని ఎవరు గుర్తించలేని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో, ఒక ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా కష్టం వచ్చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీ యొక్క కష్టాన్ని వాళ్ళు గుర్తించలే అని చెప్పేసి మీరు చాలా రకాలుగా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ కష్టాన్ని తప్పకుండా గుర్తించేటువంటి గౌరవప్రదమైనటువంటి హుందాగా రేపటి రోజున మీ జీవితంలో సరికొత్తమైనటువంటి జీవితం అనేది మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. ఇలా వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చండి. ఇక అలాగే రేపటి రోజు నుండి ఎక్కువగా మీరు కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని చాలా చక్కగా ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా రేపటి రోజున మీ జీవిత భాగస్వామికి సంబంధించి అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయండి. గతంలో మీకు వారి నుండి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా దక్కేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే గొడవలు కానీ భాగస్వామి ద్వారా వచ్చేటువంటి సలహాలు ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకుంటారు. తర్వాత మీకు వారు ఇచ్చేటువంటి సలహాలు కూడా నచ్చుతాయి అన్నమాట. ఇక అలాగే తోబుట్టువులతో చక్కగా రేపటి రోజున టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. వారితో ఆప్యాయంగా వారిని కాసేపు పలకరించడము, సమయాన్ని పూర్తిగా బంధువుల కోసము, ఇంట్లో ప్రతి ఒక్కరి కోసము కేటాయిస్తారు. ఇక అలాగే కొంతమంది స్నేహితులతో కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక ప్రేమికుల పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం ఏదైతే ఉంటుందో మీ మాట తీరు కూడా ఎదుటి వ్యక్తికి కూడా బాగా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. కాబట్టి మీరు అభిమానించేటువంటి తీరు కూడా చాలా ఉత్సాహమైనదిగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే రేపటి రోజున గడించబోతున్నారండి. ఏదైతే పెట్టుబడి పెట్టినారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజు మీరు గడిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున జరిగేటువంటి ఈ విషయానికి ఎక్కువగా మీరు ఒత్తిడికి కూడా గురి కాకుండా నిజం తెలుసుకునేందుకు సంతోషించండి. ఎందుకంటే మనం నిజం తెలియకపోతే అటువంటి కుళ్ళు కుతంత్రాలు నింపుకున్న వ్యక్తులు మన చుట్టూ తిరుగుతూనే మనల్ని నాశనం చేస్తారని చెప్పి ఏదో విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అంత ఛాన్స్ వారికి ఇవ్వకుండా ముందే వారేంటి, వారి స్వభావం ఏంటి అని తెలుసుకొని ఒక రహస్యం అనేది బయటపడడంతో ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఒకసారిగా అవాక్ అవుతారన్నమాట. అలాగే ఆ రహస్యం తెలిసిన తర్వాత కూడా ఇలా ఇలా చేస్తుందని చెప్పేసి మీరు ఒక భావన మిమ్మల్ని కృంగదీసే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అపరిమితంగా ఉండండి, స్ట్రాంగ్గా కూడా ఒత్తిడి కాకుండా మనసును కొంచెం రిలాక్స్గా ఉంచుకునేందుకు ప్రయత్నించండి.
ఇక అలాగే మీ పనుల్లో మీరు రేపటి రోజున చాలా వరకు బిజీగా ఉండబోతున్నారండి. కుటుంబ సభ్యులతో బాధ్యతలతో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేస్తాయి. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడము ఇటువంటివి కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా మీరు విశేషంగా అంటే రేపటి రోజున ఎటు ఆదివారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వామి ఆరాధన, స్వామి యొక్క స్తోత్రాన్ని పఠించడము, అలాగే లక్ష్మీదేవి యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, అలాగే అమ్మవారికి తీపి నైవేద్యంగా పెట్టుకోవడము, సంకల్పం చేసుకోవడము, మీ జీవితంలో వచ్చినప్పుడు చిన్నపాటి ప్రతికూలమైన సమయాన్ని కూడా అనుకూలంగా మార్చవచ్చండి. మేము అమితంగా ప్రేమించేటువంటి మా బంధాలను మాకు దూరం చేయకమ్మా అని చెప్పేసి మరీ మరీ అమ్మవారిని వేడుకోండి. సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున మొదలు పెట్టబోతున్నందుకు నిజంగా మీకైతే రేపటి రోజున మీకు చాలా అదృష్టవంతని చెప్పుకోవచ్చండి. మరి తెలుసుదా అండి ధనుసు రాశి వారికి జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.